సినికమ్మ వాన సినికమ్మ నేల చిన్న బోయి చూడు బతుకమ్మ. మేఘాల దాగుండి పోకమ్మ, అగో మేఘాల మీదనే రావమ్మ. మేఘాల దాగుండి పోకమ్మ, అగో మేఘాల మీదనే రావమ్మ. కంటి మీద కునుకు లేదమ్మా, పల్లె కన్నీరు పెడుతుంది చూడమ్మా. కరుణించి ఒకసారి రావమ్మ, మా కష్టాలెన్నో తీరునోయమ్మా. ఎండిపోయే రైతు గుండెను ముద్దాడి గుండా పోతగ కురిసి పోవమ్మా. సినికమ్మ వాన సినికమ్మ నేల చిన్న బోయి చూడు బతుకమ్మ. మేఘాల దాగుండి పోకమ్మ, అగో మేఘాల మీదనే రావమ్మ. మేఘాల దాగుండి పోకమ్మ, అగో మేఘాల మీదనే రావమ్మ. అవ్వ తోడు నువ్వు అల్లాడిపోతుంటే మనసు తల్లడిల్లుతున్నది. మక్కేమో నెల దప్పి ఎక్కెక్కి ఏడిస్తే గుండె సెరువైపోతా ఉన్నది. మక్కేమో నెల దప్పి ఎక్కెక్కి ఏడిస్తే గుండె సెరువైపోతా ఉన్నది. కంది సేను వాడి కలదప్పిపోతుంటే కష్టమెంతో కలుగుతున్నది. పెసరు బబ్బెర సేను పసరెండిపోతుంటే ప్రాణమాగినట్టు ఉన్నది. పసిపిల్లలు తల్లి పాలాకేడ్చినట్లు పూనా ససేన్లన్నీ నీలాకేడబట్టి. సినికమ్మ వాన సినికమ్మ నేల చిన్న బోయి చూడు బతుకమ్మ. మేఘాల దాగుండి పోకమ్మ, అగో మేఘాల మీదనే రావమ్మ. మేఘాల దాగుండి పోకమ్మ, అగో మేఘాల మీదనే రావమ్మ. పంట సేన్లే మాకు పంచ ప్రాణాలంటూ సొమ్ములన్నీ అమ్ముకుంటేమి. మొక్క మొక్కకు రోజు సెమటా సుక్కలు పోసి కంటి రెప్పల కాపుకుంటేమి. సూర్యుని చుట్టూగా భూమి తిరిగినట్టు సేన్ల సుట్టే తిరగబడితేమి. గొడ్డు సాకిరి చేసి గోసాలెన్నో బడ్డ ఆశల్లో బతకడ పడితేమి. కాలాము పగబట్టి కార్తులెల్లిపాయే బతుకులు బాటల్లో సినుకమ్మ సినికమ్మ వాన సినికమ్మ నేల చిన్న బోయి చూడు బతుకమ్మ. మేఘాల దాగుండి పోకమ్మ, అగో మేఘాల మీదనే రావమ్మ. మేఘాల దాగుండి పోకమ్మ, అగో మేఘాల మీదనే రావమ్మ. కంటి మీద కొనుకు లేదమ్మా, పల్లె కన్నీరు పెడుతుంది చూడమ్మా. కరుణించి ఒకసారి రావమ్మ, మా కష్టాలెన్నో తీరునోయమ్మా. ఎండిపోయే రైతు గుండెను ముద్దాడే కుండ పోతగ కురిసి పోవమ్మా. సినికమ్మ వాన సినికమ్మ నేల చిన్న బోయి చూడు బతుకమ్మ. మేఘాల దాగుండి పోకమ్మ, అగో మేఘాల మీదనే రావమ్మ. మేఘాల దాగుండి పోకమ్మ, అగో మేఘాల మీదనే రావమ్మ.